ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థే. ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖుని మంగళవారం మాఘ బహుళ అమావాస్య. ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము, ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు, ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది, ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శనీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా, గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం ఉంటుందా, కేతుస్థానం ఆధారపడి మేషం నుంచి మొదలుకొని మీనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెను ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా, అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి, ఏ రాశి వారు వేదాంత పరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది, ఒంటరితనం అనేటువంటిది ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు, బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసుల వారు ఎవరు, మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గురువుగారు, ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదన్నా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటూ ఉంటాం. అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము. ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం, కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. ఇది ఒకసారి రిపీట్ చేసుకోనన్నా. పంచగ్రహ కూటములైనటువంటి ఐదు గ్రహాలు రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు, ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో, ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. తులారాశి వారికి ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు మాఘ బహుళ అమావాస్య మంగళవారం, ఆ రోజు గ్రహణము. ఆ గ్రహణం నుండి ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉండడం, పంచగ్రహ కూటమి ఏర్పడడం, దానివల్ల తులారాశి వారికి రానున్న మార్చి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆర్థికంగా కాస్త లాభదాయకంగా ఉందని చెప్పచ్చు. ఇంతకు ముందు మీరు దేంట్లో అయితే పెట్టుబడులు పెట్టి మర్చిపోయారో అవి తిరిగి రావడం, తాతగారు ముత్తాతల నుంచి రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది సంభవించడం, అంతేకాకుండా మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు సరే ఇక ఇవ్వడు అని వదిలేసిన అతను మళ్ళా తిరిగి వచ్చి మీకు ధనాన్ని ఇవ్వడం. మీరు ఈ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో చిన్న కష్టం ఏర్పడుతుంది. ఆ కష్టం ఉన్నప్పుడు మీరు ఇంతకు ముందు విడిచిపెట్టిన బంధం ఏదైతే ఉందో ఆ బంధం తిరిగి వచ్చి మీ కష్టాన్ని తీరుస్తుంది. భగవంతుడు ఉన్నాడు, నాకు అవసరార్థం సమయానికి నువ్వు భగవంతుల్లా కనబడి నా సమస్యను తీర్చావు అని భగవంతుడి మీద విశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా కూడా మీరు నిలబడ్డానికి మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కొత్త కొత్త వ్యాపార పొంక వ్యాపారంలో కొత్త కొత్త మార్పులు చేయడం కానీ, లేకపోతే మీరు చేసే ఉద్యోగంలో నూతన మార్పులు మీరే ప్రారంభం చేయడం వల్ల కానీ మీకు ఒక గౌరవం అనేటువంటిది తులారాశి వారికి ఏర్పడుతుంది. పైగా రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు మిథున లగ్నంలో ఉండడం, దానివల్ల ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక స్థిరత్వమైన అవకాశం ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరుగుతుంది. దీనివల్ల అమ్మయ్య నాకు ఆర్థికంగా ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ నేను ధనాన్ని ఎంత ఖర్చు పెట్టుకుంటే నాకు మిగులుతుంది అనే ఒక ఖచ్చితమైన నిర్ణయానికి రావడం జరుగుతుంది. పైగా తులారాశి వారు ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటవ తారీఖు వరకు కూడాను కొత్త బంధాలు ఏవైతే ఇంతకుముందు మీరు కొనసాగిస్తున్నారో వాటిని వదులుకుంటారు. పాత బంధాలను మళ్ళా కొనసాగిస్తూ ఉంటారు. దానివల్ల మీరు ఆర్థికంగా నిలబడే అవకాశం. ఎంతసేపుడు కూడా పాత వాళ్ళని మర్చిపోకూడదు, వీళ్ళే మనకు కావలసిన వాళ్ళు అనేటువంటి ఒక నమ్మకం రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫిబ్రవరి నెల ఇరవయో తారీఖుని ఇరవై ఎనిమిది మధ్యలో మెదడుకు సంబంధించి, రక్తనాళాలకు సంబంధించి కొంత ఇన్ఫెక్షన్ అనేటువంటిది ఏర్పడుతుంది. బ్లడ్లో ఏదో ఇన్ఫెక్షన్ లాగా కనబడుతోంది. కాస్త బ్లడ్ని మనం టెస్ట్ చేయించుకోవడం, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చేయాలి. ముఖ్యంగా నరాలకు సంబంధించి అనేక ఇబ్బందులు అనేటువంటివి తులారాశి వారికి సంభవిస్తున్నాయి. ప్రతిరోజు కూడా మీరు మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం లేదా కాలభైరవ ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన. సర్వమో కాలభైరవ అనుగ్రహం కలుగుతుంది.